హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇగో నేను ఇవాళ చేయబోయేది కాకరకాయ పులుసు. ఇంకో కాకరకాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అగో చింతపండు నానబెట్టిన. ఇగో పోపు, ఆయిల్ పోసిన, జీలకర్ర వేసిన. ఇంకో ఆయిల్ పోసి జీలకర్ర వేసినాక ఇగో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు మూడు వేసేసిన. ఇప్పుడు కలుపుతా. ఇగో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసి గోలించుకున్నా కదా, ఇగో ఇట్లా మంచిగా గోలాలే. ఇంకో నేను అవపడతానా? ఇగో అల్లం పేస్ట్, ఇగో అల్లం పేస్ట్ కొద్దిగా అంతా చాలా పడుతుంది. పులుసు కదా, పులుసులకు చాలా వేసుకోవాలి. ఇది నేను కొద్దిగా అంతా డిఫరెంట్గా చేస్తా. దూరం జరుపు, దూరం. మంచిగా అల్లం కూడా మంచిగా కలిసింది. ఇగో ఎల్లిపాయలు పక్కకు పెట్టుకున్నా కదా. ఇగో కాకరకాయ, ఇంకో కాకరకాయ వేసిన కదా, కాకరకాయల ఇగో ఈ చింతపండుకు సరిపోయేంత, ఇగో కాకరకాయలకు సరిపోయేంత ఇంకో ఉప్పు వేసేసుకుంటానా. మీ రుచికి సరిపోయేంత మీరు వేసుకోండి, నా రుచికి సరిపోయేంత నేను వేసుకుంటా. ఇది వేసుకున్నాక ఇదిగో పసుపు, పసుపు వేసుకున్నాక
ఎల్లిపాయలు వద్దా మమ్మీ?
ఇంకో కారప్పొడి, మిర్చి వేసినా కానీ కొద్దిగా అంత కారప్పొడి. ఇప్పుడు మిక్స్ మిక్స్ ఇంకో ఇట్లా కలబెట్టుకోవాలి, ఎందుకంటే ముక్కకు పట్టాలి. ఇంకో ఇలా
మమ్మీ.
ఇంకా మెంతి పొడి ఇది చాలు. నేను మెంతులు వేయించి నేను చేస్తా.
మమ్మీ మమ్మీ ఇప్పుడు ఇదంతా చేసినావు కదా, పులుసు పెట్టే బదులు దీనికి ఇది కర్రీ చేసుకోరాదా?
అట్లా కూడా చేసుకోవచ్చు, కానీ మనం ఈ పెద్ద గోయలేదా, మనం కోసిందే పులుసు కోసమా అట్లా. మంచి స్మెల్ వస్తుంది, సూపర్. ఇవాళ నైట్ మంచిగా తినుడే కథ. లే ఏమైంది?
ఏం కాలే, చింతపండు చూపెట్టు.
అది తెపో డాడీ, వాటర్ తెపో చెంబులా. ఇగో చింతపండు పోసేసిన చూసిందా. ఇప్పుడు నేనేం చేస్తానో చూడండి. ఇట్రా డాడీ, ఇలాంటిది ఒకటి పెట్టుకోవాలి. ఇది ఫస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టరా. మూకుడు ఆన్ చేసిన, ఆన్ చేసి ఆయిల్ వేసిన. ఇగో మెంతులు, పులుసులకు సరిపోయేంత మెంతులు. ఇగో నేను కొద్దిగా అంత వెరైటీగా చేస్తా. ఇంకా వేసిన ఇట్లా చాలు. కొద్దిగా అంత జీలకర్ర.
మమ్మీ ఇది మసాలా.
ఇగో ఇగో గిట్ల ఎర్రగా కావాలి. దూరం జరుపు కొద్దిగా అంత. ఇగో గిట్ల ఎర్రగా కావాలి. ఎర్రగా కాగానే ఇగో ఇగో ఇలా ఎక్కడో ఒక్కడ మెంతులు ఉన్నాయి అంతే. ఇది ఇలా పోసేస్తాను.
ఇదంతా ఏం చేస్తాం మమ్మీ? దంచాలనా?
ఆగు, కాలుతుంది కదా, ఆగు కాలుతుంది. లే చల్. ఇంకో ఇలా కొద్ది అంత, ఎందుకంటే మనకు మెదగాలి కదా, మెదగనీకనేసి ఇగ్గో కొద్దిగా వేసేయనట్టు కదా సాల్ట్. లే జరుగు, బ్రైట్నెస్ లేదా? ఇంక ఇది ఇట్లా కాదు, కింద పెట్టాలి.
ఫుల్ బ్రైట్.
చూపెట్టు. ఇంకా ఇది ఇట్లా ఉంది కదా, ఇంకా ఇట్లా మంచిగా అంటే మంచిగా ఇక మెత్తగా అవుతుంది చూసిందా. వెళ్ళిపోయింది డాడీ, వెళ్ళిపోయింది. ఇగో ఇది ఇట్లా మెత్తగా కాగానే ఇగో ఎల్లిపాయలు పెట్టకు. ఇంకా ఎంత మెత్తగా అవుతుంది చూసిందా. ఇంకా అయిపోయింది, ఇంకా మెత్తగా అయింది కదా. ఇది పులుసులో అయిద్దండి. కొద్ది ఎంత దూరం మనం వెళ్తే మొత్తం పులుసు మీదనే పడుతుంది. అట్లా ఉండు. చూపెట్టు. ఇగో ఇందులో మనం ఇంకో చక్కెర, ఇగో ఇప్పుడు ఇది ఉంది కదా చూపెట్టు. ఇప్పుడు దంచింది ఇది మొత్తం. ఇగో ఇల్లు ఎత్తాను. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది ఎట్లా చేసిందో నేను మళ్ళీ ఒకసారి చెప్తా, మీరు నోట్ చేసుకోండి. ఇట్లా కలిపేసుకోవాలి, మస్తు అంటే మస్తు ఉంటుంది. ఇది ఒక మసాలా, ఇంకా చెప్పాలంటే దీనికి ఇది సీక్రెట్ మసాలా. ఇట్లా వేసుకోండి, హైలైట్ ఉంటుంది మీకు మసాలా.
ఇగో నేనేమేం చేసినా చూపెట్టాను. నేను ఫస్ట్ కాకరకాయలు కోసిన, పక్కకు పెట్టుకున్న. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కాకరకాయలు, కరివేపాకు ఇవి పక్కకు పెట్టేసుకున్నా. పక్కకు పెట్టేసుకున్నాక ఇగో ఆయిల్ పోసిన గిన్నెల గిన్నెల ఆయిల్ పోసినాక ఇగో జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసి మంచిగా గోలిచ్చేసినాక అందులో కాకరకాయ కాకరకాయ వేసినాక అందులో కారపొడి, ఉప్పు, మెంతి పొడి, పసుపు ఇవి వేసి కలిపిన. కలిపినాక ఇగో ఈ చింతపండు రసం పిండి అలా పోసేసిన. పోసేసినాక ఇటు ఒకటి ఒకటి గిన్నె పెట్టేసి అందులో కొద్ది అంత ఆయిల్ వేసేసి అల్లం మెంతులు, జీలకర్ర రెండు వేసి వేయించేసిన. వేయించేసి ఇగో ఇలాంటి దాంట్లో వేసుకొని మంచిగా దంచిన రోట్లే మెత్తగా దంచుకొని ఇల్లు వేయడమే, అంతే, ప్రాసెస్ అయిపోయింది. ఇగో ఇది మొత్తం అయినాక నేను మీకు చూపిస్తాను. ఇందులో నేను చక్కెర కూడా వేసిన, చక్కెర మర్చిపోయినా. ఇక ఒక దిక్కు రైస్ పెట్టేసిన, ఒక దిక్కు పులుసు అవుతుంది. చూసింలా, యమ్మీ యమ్మీ పులుసు. ఇక ఓకే ఫ్రెండ్స్, నచ్చేది ఉంటే like, share and subscribe. Like చేయండి, షేర్ చేయండి. షేర్ చేసిన వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమనండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.